Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏమి ఫ్యాక్టరీది వీడియో చూసేస్తుంది చూపించేస్తుంది అని చూస్తున్నారా? అవునండి, నాకు కూడా నాకు కూడా షాక్. సడన్గా అయితే పోయినాను పనికి, అసలు పోదామని అనుకోలేదు. ఇంకా ఓనర్ మా ఓనర్ వచ్చి పిలిచేతలకి ఇంకా వెళ్ళిపోయినాను లేండి పనికైతే. ఇంకా ఫ్యాక్టరీలో అయితే ఉన్నాను. ఇంకా మా ఆయన అయితే స్ప్రే బాటిల్ అయితే ఆర్డర్ చేసిండే డెన్వర్ది. ఇంకా అదైతే వచ్చిందిలేండి ఫ్యాక్టరీ కాడికి, అదే చూపిస్తున్నాను మీకు. మూడు వందల అరవై రూపాయలు అండి రెండు బాటిళ్ళు స్ప్రేది. ఇంకా నాకు కూడా చెప్పలేదు మా ఆయన, ఆడొస్తుంది తీసుకో అని చెప్తే ఇంకా తీసుకున్నానులేండి. బాగుంది, స్మెల్ కూడా బాగుంది. మూడు వందల అరవై రూపాయలు అవి రెండు బాటిల్ వస్తాయి. ఇంకా మా ఆయన అయితే తీసుకున్నాడు. ఇంకా నేనైతే పనికైతే వచ్చేస్తాను లేండి. పోగులు అయితే పారుతున్నాయి. ఇంకా కూర్చొని అయితే మీకైతే చూపిస్తున్నాను. అదే కొంచెం వాయిస్ సర్లేదు ఏమనుకోకండి. ఇప్పుడైతే పర్వాలేదు, నిన్న మొన్న చూపిస్తాను ఉండండి వీడియోలో అయితే మాట్లాడేకే అయితే లేదు అసలు. ఈరోజు అయితే మాట్లాడేక అవుతుంది. ఇంకా వ్లాగ్ చేస్తున్నాను, అట్లే పెట్టుకునేస్తున్నాను ఫోన్లో వీడియో అయితే. వాయిస్ అయితే బాగా అయినాక అయితే ఎడుద్దాము వ్లాగ్ అని చెప్పేసి, అందుకని ఇప్పుడైతే కొంచెం అయితే పర్వాలేదు, అందుకని వాయిస్ అయితే ఇస్తాను అబ్బా. ఇంకా పోగులు అయితే పారుతున్నాయి, అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా నేనైతే కూర్చొని ఉన్నానని చెప్పేసి.
The next day.
ఇంకా ఇది వచ్చేసి సెకండ్ రోజు అయితే తీస్తాండేది. సెకండ్ రోజు కూడా ఒక వారం పోలేదులేండి, గొంతు నొప్పి అయితే అట్లే ఉంది. మాట్లాడితే కూడా సరిగ్గా మాటలైతే వస్తలేదు, ఎందుకో ఏమో తెలీదు. కోల్డ్ వాటర్ కూడా అంతేం తాగలేదు నేను, ఎక్కువ తక్కువే తాగినాను. అయినా కూడా ఏమో గొంతు రాసుకోపోయింది, ఏమనుకోకండి అబ్బా, మాట్లాడతా అదే చెప్తున్నాను మీకు. చాలా సెకేస్తుంది, ఎండ అయితే చాలా ఉంది. ఇంకా పోగులు అయితే పారుతున్నాయి అని చెప్పేసి. ఎండ అయితే చాలా అంటే చాలా ఉందిలేండి అబ్బా. ఇంకా బయట అయితే ఉండేకైతా లేదు, కొంచెం బయట కూర్చుందామని చెప్తే బయట కూర్చోనేకి అయితే లేదు, చాలా అంటే చాలా ఎండ ఉంది. ఇంకా మాహిర్ అయితే ఆటలాడుతున్నాడు. ముందైతే సతాయిస్తా ఉండే, ఒక ఆరేడు నెలలు అయిపోయింది నేను పనికి పోయి. ఇంకా ఇప్పుడేం లేదండి, ఆటలాడుకొని ఉంటాడు, ఫోన్లో చూసుకొని ఉంటాడు. అస్సలు సతానే ఇస్తా లేదు, సతాయిస్తా లేదు. వాని పాటకు వాడు తింటాడు, బాగా ఆటలాడుకొని ఉంటాడు అబ్బా. ఇంకేం కష్టం అనిపిస్తలేదు నాకైతే పని చేసేకి. ముందైతే కష్టం అనిపిస్తా ఉండే, ఎట్లా బా పిల్లోని పట్టుకొని అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే పెద్దోడు అయిపోయినాడు కదా, అందుకని ఇంకా నాకైతే ఏం సతాయిస్తలేదు, వాడే బాగా ఆటలాడుకొని ఉంటాడులేండి పిల్లోడైతే. ఇంకా చేతికైతే టాటూ వేసుకున్నాడు, అదే చూపిస్తున్నాడు. అమ్మకి ఏమైంది వాయిస్ వస్తలేదంటే నేను ఎట్లా చేస్తాను అట్లా చేస్తున్నాడు. ఇంకా టాటూ వేసుకున్నానని మీకైతే చూపిస్తున్నానులేండి. బాగా ఆటలాడుకొని ఉంటాడు అబ్బా, సతాయిస్తా లేదు. ముందు రోజు అనుకున్నాను సతాయిస్తాడేమో ఎట్లా పనిచేసేది ఏమని చెప్పేసి, ఇంకా సతాయిలేదు మాహిర్ అయితే. ఎండ చూడండి ఎంత ఉంది, అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే అదేమో కేజీఎఫ్ చికెన్ అంట, లాలీపాప్ అంటారు కదా, అదైతే తీసుకొచ్చినాడు. ఇంకా నేను ఫస్ట్ టైం అండి తింటాండేది ఇది, ఎప్పుడు తినలేదు. ఇంకా మా ఆయన తీసుకొస్తాను ఒకసారి తిని చూడని చెప్తే ఇంకా చూస్తానులేండి ఎట్లుంటుందేమో అని చెప్పేసి. నేను ఫోన్లో అయితే చూస్తున్నాను, తినలేదు ఎప్పుడూను, ఇదే ఫస్ట్ టైం అయితే తినిండేది. ఇంకా నా వాయిస్ ఎట్లుందని ఒకసారి మీరే వినండి అబ్బా ఒకసారి. అప్పటికి ఇప్పటికైతే కొంచెం పర్వాలేదు, ఎక్కువైపోయిండే, మాట్లాడక కూడా అయితే ఉండలేదు. ఇంకా తమ్నేల్కి అయితే ఒక పోజ్ అయితే ఇస్తున్నాంలేండి ఎట్లా ఏమని చెప్పేసి. అదే నేను మా ఆయన ఇంకా మా ఆహిర్ కూడా పట్టుకొని ఉంటే ఇంకా మా ఆహిర్ని కూడా ఎత్తుకొని ఇంకా పోజ్ అయితే ఇస్తున్నాము తమ్నేల్కి అని చెప్పేసి. ఇంకా నా వాయిస్ ఎలా ఉంటుంది ఏమని మీరే చూసేయండి ఒకసారి, ఏమనుకోకండి కొంచెం వాయిస్ బాగలేదు.
खा।
ఫస్ట్ టైం అండి తింటా ఉండేది, నా గొంతు సర్లేదు ఏమనుకోకండి. మా ఆయన చెప్తాడు నా ఎక్స్ప్రెషన్ అంతా మా ఆయన చెప్తాడు. ఈరోజు అయితే
ఇష్టం ఇష్టం ఇష్టం.
ఫస్ట్ టైం తింటా ఉండేది ఇది.
जा खा लिया, जा खा लेंगे। खा दो सौ
అబ్బా.
ఇంకా ఏడు గంటలకైతే
नहीं రే. ఏడు గంటలకైతే వచ్చింది పాపం సుస్తయ్యి.
సామాన్లు కడిగేసి
సామాన్లు కడిగిందంట ఇప్పుడు వరకు. ఇప్పుడు నేను ఫోన్ చేసి అడిగిన చికెన్ లాలీపాప్ తీసుకురావాలని, ఊ అంది, అందుకోసం తీసుకుని వచ్చిన. ఇది ఆరు పీసులు వచ్చినాయి చూడండి కరెక్ట్గా.
బాగుంది టేస్ట్ అయితే, కొంచెం నా గొంతు బాగలేదు ఏమనుకోకండి. కేఎఫ్సి చికెన్ అంట ఫస్ట్ టైం తింటా ఉండేది, ఎప్పుడు తినలేదు. ఇంకా టైం వచ్చేసి తొమ్మిది గంటలైతే అవుతుంది.
ఏ గల్లా అచ్చా వేస్ట్ हमको कर ले
నా గొంతు ఏంటంటే అంటే నాకే నవ్వు వస్తుంది, గొంతు సర్లేదు ఏమనుకోకండి.
ओए अल्लाह कुकु बात करना है दे बिन ले लगे।
ఇంకా చూస్తున్నారు కదబ్బా గొంతు ఎట్లుందని చెప్పేసి నాకే నవ్వు వస్తుంది నేను మాట్లాడుతా అంటే మొన్న. ఇప్పుడైతే పర్వాలేదు. ఇంకా మా ఆయన అయితే టానిక్ అయితే తెచ్చిచ్చినాడు, అదైతే తాగినాను. ఎన్ని మాత్రలు మింగినానో ఎన్ని టానిక్లు తాగినానో అయినా కూడా తగ్గలేదు. అదో రెండు వందల రూపాయలు అంటే ఆ టానిక్ అదైతే తీసుకొచ్చినాడు. అది తాగినాక ఒక మూడు నాలుగు రోజులకైతే తగ్గిందిలేండి. అందుకని వ్లాగ్ అయితే తీయలేదబ్బా, వాయిస్ సర్లేదని చెప్పేసి ఇన్ని రోజులైతే ఆగినాను. వ్లాగ్ అయితే తీసి పెట్టుకున్నాను వీడియో అయితే, ఇంకా ఎప్పుడు ఇడుద్దామా అని చెప్పేసి చూస్తా ఉన్నాను. ఇంకా వాయిస్ సరే అయితే ఇడుద్దామని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, అందుకని వాయిస్ అయితే ఇస్తున్నాను. దాని జతకి ఇదైతే వచ్చింది సాస్ అంట, అదేం సాసో తెలియదు నాకు, ఇదైతే తెలీదు. టమాటా సాస్ కూడా వచ్చింది, అదైతే వేసుకొని తిన్నాంలేండి. ఇంకా రోజా అంటారా, ఫస్ట్ది చూపించేసింది, ఇంకా మరుస రోజుది అదంతా చూపించలేదు. రోజా అనుకోకండి అబ్బా, నేను రెండు రోజాలు అయితే ఉన్నాను. ఇంకా మిగతా రోజాకి నేను పనికైతే వెళ్ళిపోయినాను. పనికి వెళ్ళినప్పుడు కూడా రోజా ఉన్నానండి, అస్సలు కాలేదు, నాదే నా చేతిలో అయితే కానే లేదు. ఒకవైపు అయితే పోగులు అయితే పాడతలేదు, ఒకవైపు అయితే రోజా ఉన్నాను, ఒకవైపు అయితే పిల్లని చూసుకోవాలి ఎట్లా ఏమని సుస్తు అయిపోయినానండి. అయినా కూడా దేవుడిని తలుచుకొని ఇంకా ఉన్నానండి. సాయంత్రం వరకు అయితే ఉన్నాను రోజా అయితే నేను. అసలు నిజంగా చెప్పాలంటే కానే లేదు నా వల్ల అసలు.
అంటే ఉడుకు కదా చాలా ఫ్యాక్టరీలో ఉండే కాలేదు నాదే నా చేతిలో అయితే. అందుకని ఇంకా రెండు రోజులు అయితే ఉన్నాను, మళ్ళీ పనికి వెళ్ళిపోయినాను కదా అందుకని చెప్పేసి ఇంకా రోజా అయితే లేదు అయ్యలేదు అని చెప్పేసి ఇంట్లో ఉన్నప్పుడు ఉందాము, ఇంకా అయ్యలేదు పనికి పోతే అని చెప్పేసి రోజా అయితే లేనబ్బా. సెకండ్ది చూపిద్దామనే తెలికి నాకు గొంతు అయితే ఇట్లా అయిపోయింది, అందుకని చూపిలేదు, ఏమనుకోకండి. ఫస్ట్ది పెట్టేసింది రెండోది పెట్టలేదు అని ఏమనుకోకండి అబ్బా, అందుకని పెట్టలేదు, వాయిస్ సర్లేదు కదా అందుకని చెప్పేసి. ఇంకా చూడండి ఇది వచ్చేసి టమాటో సాసు, అదేమో తెలియదు నాకు అదేం సాస్ అంటారో, అది మా అమ్మ అయితే చూపిస్తాను మీకు. ఇంకా దాంట్లో అద్దుకొని తినేది, అది కేఎఫ్సి చికెన్ ఉంది కదా దాంట్లో సాస్లో అద్దుకొని ఇంకా తినేది బాగుండే బట్ టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చే. రెండు వందల రూపాయలు అంట అండి, అది ఆరు పీసులు అయితే వస్తాయంట. ఇంకా అందరూ తినేస్తున్నాంలేండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మాహిర్ అయితే తింటున్నాడు, అందరూ బాగా తిన్నాము, బాగుండే టేస్టీగా అయితే. ఇంకా ఫైనల్గా అయితే తినేస్తున్నాం లేండి, సూపర్ అంటే సూపర్గా ఉండే. ఇంకా నాకు గొంతు బాగలేదు కదా, ఇంకా మాహిరు మా ఆయన అయితే ఎక్కిరిపిస్తున్నాడు నాకైతే. ఇంకా మా ఆయన అయితే అమ్మ ఎట్లు మాట్లాడతావు చూపిమా అంటే చూపిస్తున్నాడు లేండి, అదే మాట్లాడుకొని కూర్చున్నాము. ఇంకా అన్నం కూడా తినేస్తున్నాము అబ్బా. ఇంకా కేజీఎఫ్ చికెన్ కూడా తినేస్తున్నాము, సూపర్గా ఉండే టేస్టీగా అయితే. ఇంకా టానిక్ అని చెప్పినాను కదా, ఈ టానిక్లోనే అండి నాకు తగ్గిండేది. ఎన్నో టానిక్లు తాగినాను, మాత్రలు నింగినాను, అయినా కూడా తగ్గలేదబ్బా. ఇది వచ్చేసి రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు అంట ఒక టానిక్, దీంట్లో మాత్రం తగ్గింది. అసలు అయితే నాకు తాగేకైతే లేదు, అది నోట్లో వేసుకుంటే ఉత్తి చేదు చేదుగా ఉందబ్బా. అందుకని ఇంకా అయినా కూడా నోరంతా వాసన వచ్చేస్తుంది అది వేసిన వెంటనే. అయినా కొంచెం నీళ్ళు అయితే తాగేస్తున్నాను, కాలేదు నా చేతిలో, అందుకని చాలా అంటే చాలా చేదుగా ఉంది. ఇంకా తగ్గాలంటే తాగాలి కదా, అందుకని ఇంకా తాగేస్తున్నాను కళ్ళు మూసుకొని. ఎన్ని టానిక్లు తాగినాను అవి కొంచెం బాగుండేలేండి తీయగా, ఇదైతే చాలా అంటే చాలా చేదుగా ఉంది. ఇంకా ఏం చేసేకి అయ్యలేదు, తగ్గాలంటే తాగాలి కదా. ఇంకా మా ఆయన అయితే నీళ్ళు తాగొద్దు, టానిక్ తాగినావు కదా నీళ్ళు తాగకూడదు అని చెప్పినాడు. ఇంకా నా వల్ల కాలేదు, నేను తాగేస్తున్నాను లేండి అబ్బా. ఇంకా నేను మా ఆయన మాహిర్ అయితే. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు అయితే తీస్తాండేది, నెక్స్ట్ రోజు రాత్రి అయితే తీస్తాండేది. నేనైతే పనుకొనేసిండి, ఇంకా లేపించి ఇంకా మా ఆయన అయితే తీసుకొచ్చినాడులేండి. ఇదేమో ఏమంటారు పరోటా, అది పరో చపాతీలో చికెన్ చికెన్ ఆమ్లెట్ అవంతా వేసింటారు కదా, చికెన్ రోల్ అంట.
చికెన్ రోల్.
అవైతే మూడైతే తీసుకొచ్చిండే, ఒకటి యాభై రూపాయలు అంట. అలాగే గోబీ కూడా తీసుకొచ్చిండేలేండి, మూడైతే తీసుకొచ్చిండే చికెన్ రోల్. సూపర్ అంటే సూపర్గా ఉండే అబ్బా. లేదులేండి నాలుగైతే తీసుకొచ్చిండే, ఇంకా నాలుగైతే తిన్నాము. ఇంకా అందరికి ఒక్కొక్కటి, నాకి మాహిర్కి, ఇంకా మా అమ్మకి, ఇంకా మా ఆయనకి, అందరికి ఒక్కొక్కటి అయితే వచ్చింది. బాగుండే అబ్బా టేస్ట్ అయితే. ఇంకా మాహిర్ అయితే తింటున్నాడు. సెకండ్ చెప్పేసి మాహిర్ అయితే షర్ట్ అయితే తీయేస్తున్నాడులేండి, అందుకని అట్లున్నాడు. ఇంకా మాహిర్ అయితే చూపిస్తున్నాడు చూడండి. దాంట్లో వచ్చేసి చికెన్, టమాటో సాసు, ఆమ్లెటు, ఇంకా ఇది చీజ్ అంటారు కదా అది, క్యాప్సికము అంతా వేసిండ్రిలేండి. సూపర్ అంటే సూపర్గా ఉండే. నేను ఎప్పుడు తినలేదు అది కూడా, ఇదే ఫస్ట్ టైం అండి తినిండేది. ఇంకా మా ఆయన కూడా తింటున్నాడు. ఈ వెరైటీ వెరైటీ తీసుకొస్తున్నాడులేండి, రోజుకు ఒక్కొక్కటి తీసుకొస్తున్నాడు. తినలేదు కదా అవైతే. ఇంకా మా ఊర్లో అయితే కొత్తగా హోటల్ అయితే ఓపెన్ అయిందిలేండి, అందుకని రోజుకు ఒకటి వెరైటీ ఐటమ్ అయితే తీసుకొస్తున్నాడు. ఏమన్నా చెప్పని తీసుకొస్తాడు, అంటే ఎక్కువ పిలుచుకోపోడు యాడాను. ఏమన్నా చెప్తే తీసుకొస్తాడు, అంటే పిలుచుకోపోతాడు ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే. ఇంకా ఏమన్నా అడిగినండి ఇంటికైతే తీసుకొని వచ్చి ఇస్తాడులేండి. ఎక్కువ మేమైతే ఇంట్లోనే తినేది, ఏమన్నా కానీ ఇంట్లోనైతే తెప్పించుకొని అయితే తింటామబ్బా. అంటే మాకు అలవాటు లేదు అట్లా హోటల్కి పోయి తినేది. ఎప్పుడన్నా ఒకసారి పోతే పోతాం అంతే తప్ప, ఇంకా ఏమన్నా కావాలంటే మా ఆయనకు చెప్తే ఇంకా తీసుకొస్తాడు మా ఆయన అయితే. ఇంకా అందరూ తింటున్నాంలేండి, అదే బాగుంది అని చెప్తున్నాడు మా ఆయన అయితే. ఇంకా అంతేనండి, వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు bye. Thank you for watching. Bye అందరికీ.